బ్రో సినిమా తర్వాత పూర్తిగా రాజకీయాలకు పరిమితమైపోయాడు పవన్ కళ్యాణ్. మళ్ళీ ఆయన నుంచి వచ్చిన సినిమా హరిహర వీరమల్లు. 5 ఏళ్ల కింద మొదలైన ఈ సినిమా ఎన్నో కష్టనష్టాలు పడి ప్రేక్షకుల ముందుకు వచ్చింది. మరి పవన్ చెప్పినట్టు నిజంగానే అదిరిపోయిందా లేదా అనేది ఈ పూర్తి రివ్యూలో చూద్దాం. ఈ సినిమా స్టోరీ లైన్ బ్రీఫ్గా ఏంటంటే, వీరమల్లు అలియాస్ పవన్ కళ్యాణ్ ఒక దొంగ. రాబిన్హుడ్ తరహాలో పెద్దవాళ్లను కొట్టి పేదవాళ్లకు పెడుతూ ఉంటాడు. అలాంటి సమయంలో వీరమల్లుకు ఒక దొర అలియాస్ సచిన్ ఖేడ్కర్ నుంచి పిలుపు వస్తుంది. అక్కడే పంచమి అలియాస్ నిధి అగర్వాల్ను చూసి ఇష్టపడతాడు వీరమల్లు. తనను దొరల చెర నుంచి తప్పించాలి అంటూ పంచమి కోరడంతో సరే అంటాడు వీరమల్లు. అదే సమయంలో కుతుబ్ షాహీల నుంచి వీరమల్లుకు పిలుపు వస్తుంది. ఎర్రకోటలో నెమలి సింహాసనం మీద ఉన్న కోహినూర్ వజ్రాన్ని దొంగిలించి తీసుకురావాలంటూ కుతుబ్ షాహీ ప్రభువు వీరమల్లును కోరుతాడు. ఆ నెమలి సింహాసనం మీద నరరూప రాక్షసుడు అయిన ఔరంగజేబ్ అలియాస్ బాబీ డియోల్ కూర్చొని ఉంటాడు. మతం మారకపోతే పన్ను కట్టాల్సిందే అని హిందువులను హింసిస్తుంటాడు. అలాంటి వాడి సింహాసనం మీది నుంచి కోహినూర్ వజ్రం కోసం తన దండుతో ఢిల్లీ బయలుదేరుతాడు వీర. ఆ తర్వాత ఏమైంది, ఆ వజ్రాన్ని చేరుకున్నాడా లేదా అనేదే అసలు కథ. ఈ రోజుల్లో పీరియాడిక్ సినిమాలు చాలా వస్తున్నాయి. అయితే అలాంటి సినిమాలు చేయాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా దానికి తగ్గట్టు సమయం కూడా ఇవ్వాల్సిందే. లేదంటే వచ్చే అవుట్పుట్పై ప్రభావం భారీగా పడుతుంది. హరిహర వీరమల్లు సినిమా విషయంలో జరిగిన మెయిన్ పొరపాటు కూడా ఇదే. 30 రోజుల సీన్ 3 రోజులు, 8 గంటల కాల్ షీట్ 2 గంటలకు పడిపోయినప్పుడే సినిమా క్వాలిటీ అమాంతంగా పడిపోయిందని మనం అర్థం చేసుకోవాలి. అన్నీ తెలిసిపోతున్నా కానీ పవన్ ఉన్నాడుగా, ఆయన చూసుకుంటాడులే అని ఏదో ఒక చిన్న ఆశ లోపల అలాగే ఉండిపోయింది. హరిహర వీరమల్లు చూసిన తర్వాత ఆకాశపోయింది. ఫస్ట్ హాఫ్ చూశాక పర్లేదు, ఏదో ట్రై చేశాడు, మరీ దారుణంగా అయితే లేదు కదా అనుకోవచ్చు. చాలా వరకు సన్నివేశాలు ఊహించదగ్గవే ఉన్నా కూడా ఎలివేషన్ బాగానే ఇచ్చారు. దాంతో ఇలాగే సినిమా అంతా ఉంటే ఖచ్చితంగా హిట్ అవుతుందనే నమ్మకం అభిమానుల్లో కూడా కనిపించింది. సరిగ్గా అప్పుడే మొదలైంది సెకండ్ హాఫ్. ఇది చూశాక ఈ సినిమా విడుదల కాకపోయి ఉంటే బాగుండేదని చాలా మంది పవన్ అభిమానులు కూడా ఖచ్చితంగా మనసులో అనుకునే ఉంటారు. సీజీ వర్క్ ఈ సినిమాను పూర్తిగా ముంచేశాయి. చిన్న చిన్న సినిమాలకు కూడా ఎంతో అద్భుతమైన గ్రాఫిక్స్ చేయించుకుంటున్న ఈ రోజుల్లో పవన్ కళ్యాణ్ లాంటి సూపర్ స్టార్ సినిమాలో ఉన్న ఇలాంటి సీజీ చేశారంటే తప్పెవరిది? ఇందులో పవన్ తప్పు కూడా ఉంది. ఆయన ఉన్న బిజీకి ఇలాంటి సబ్జెక్ట్ ఓకే చేయడమే తప్పు. చేశాక ఖచ్చితంగా డేట్స్ ఇవ్వాలి. ఇవ్వకుండా చుట్టేస్తామంటే ఇలాంటి ఫలితమే వస్తుందిగా. ఇందులో దర్శక నిర్మాతల తప్పు ఎంత ఉందో పవన్ తప్పు కూడా అంతే ఉంది. ఆయన డేట్స్ ఇవ్వలేదు, ఇచ్చిన డేట్స్ అసలు సరిపోలేదు. ఫలితం స్క్రీన్ పై కనిపించింది. సినిమాను దారుణమైన ట్రోల్ మెటీరియల్గా నిలబెట్టింది. ఆ సీజీ దెబ్బకు కొన్ని మంచి సీన్స్ కూడా పాడైపోయాయి. ప్రతిసారి ఒక కష్టం రావడం, హీరో వెళ్ళి దాన్ని పరిష్కరించడం, ఇదే సరిపోతుంది. హిందూ ధర్మ పరిరక్షణ అనే మంచి పాయింట్ తీసుకున్నప్పుడు దాని మీద ఇంకొన్ని మంచి సీన్స్ రాసుకొని ఉంటే బాగుండేదిగా. అది వదిలేసి కథను ఎటేటో తీసుకెళ్లారు మేకర్స్.
పవన్ కళ్యాణ్ యాక్టింగ్ గురించి కొత్తగా ఏం చెప్పాలి, ఆయన స్వాగ్ కనిపిస్తుంది అంతే. రాజకీయాల్లోకి వెళ్ళిన తర్వాత కూడా ఆయన యాక్షన్ సినిమాలు చాలా తక్కువగా చేశాడు. కానీ వీరమల్లులో మాత్రం అదిరిపోయే యాక్షన్ సన్నివేశాలున్నాయి. వాటన్నింటిలో చాలా పవర్ఫుల్గా కనిపించాడు జనసేనాని. నిధి అగర్వాల్ కూడా తనకు ఇచ్చిన పాత్రను సమర్థవంతంగా పోషించింది. ఔరంగజేబ్ పాత్రలో బాబీ డియోల్ భయపెట్టాడు. తనికెళ్ల భరణి, సత్యరాజ్, సునీల్ ఇలా చెప్పుకుంటూ పోతే సినిమాలో చాలా మంది నటులున్నారు. వాళ్ళందరూ తమ తమ పాత్రలకు పూర్తి న్యాయం చేశారు. ఇక హరిహర వీరమల్లు సినిమాకు ఆయుపట్టు కీరవాణి సంగీతం. మేకర్స్ కూడా మొదటి నుంచి ఇదే చెప్పారు. చెప్పినట్టే కీరవాణి తన బీజిఎంతో సినిమాను నిలబెట్టే ప్రయత్నం సూపర్గా చేశారు. ఇక ఎడిటర్ ప్రవీణ్ కేఎల్ తన పనితనం ఫస్ట్ హాఫ్ వరకు బాగానే చూపించారు. కానీ సెకండ్ హాఫ్ వచ్చేసరికి చేతులు ఎత్తేసినట్టు అనిపిస్తుంది. సినిమాటోగ్రఫీ కూడా పెద్దగా ఆకట్టుకోలేదని చెప్పాలి. నిర్మాత క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ అవ్వాల్సి వచ్చిందేమో అనిపిస్తుంది సినిమా చూస్తున్నంతసేపు. పవన్ డేట్స్ ఇవ్వలేదు కాబట్టి ఉన్నంతలో చుట్టేశారని స్పష్టంగా అర్థమవుతుంది. ఇక దర్శకులు జ్యోతి కృష్ణ, క్రిష్ జాగర్లమూడి కేవలం హిందూ ధర్మం కాపాడడం అనే లైన్ తీసుకున్నారు, కానీ దాన్ని పూర్తి స్థాయిలో డెవలప్ చేయలేదనిపించింది. ఇక ఓవరాల్గా చెప్పాలంటే హరిహర వీరమల్లు లైన్ బాగుంది, కానీ అలా చుట్టేయడమే.